ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలనెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. లూకా సువార్త 21వ అధ్యాయము 28వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు సంతోషముగా ఉన్నారని నేను ఆశ కలిగి ఉన్నాను. ఎందుకంటే రేపటి దినము మనందరము మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క జన్మదినాన్ని జరుపుకునే వారమై ఉన్నాము. కాబట్టి ప్రియులారా, నిజముగా మీరందరూ ఆ దినము కొరకు సంతోషముగా వేచి ఉన్నారని నేను తలస్తూ ఉన్నాను. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థితి గుండా ప్రయాణిస్తూ ఉన్నా ఎంత మాత్రమూ భయపడకండి. ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆయన కార్యములు అద్భుతమైనవి. కాబట్టి ఈ నూతన దినములో నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకో. ప్రియులారా, ఈ దినాన్ని నీ ఒంటరిగా ప్రారంభించకు. దేవునితో కలిసి నీ దినాన్ని ప్రారంభించు. నీ ప్రతి సమస్య దేవునికి తెలుసు. ఆయన నీకు సహాయము చేస్తాడు. అప్పుడు దేవుని సహాయాన్ని మీరు పొందుకుంటారు. ఆయన ఈ నూతన దినములో మిమ్మలందరినీ సంతోషముగా నడిపించి మీ సమస్యల నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రియులారా, ఈరోజు చాలామంది జీవితాలలో విరిగిన పరిస్థితుల్లో ఉన్నారు. కుటుంబాలు విరిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇంకా బ్రతుకు అయిపోయింది అనే పరిస్థితిలో ఉన్నారు. దానిని బట్టి అపవాది మన జీవితంలో ఎన్నో కీడులు, ఎన్నో నష్టములు జరిగించాలని ఆశపడుతున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో ఎర్ర సముద్రము ఎదురుగా ఉన్నప్పుడు మోషే ప్రభువును అడిగినప్పుడు, నన్నెందుకు అడుగుతున్నావు, సాగిపో అని చెప్పినప్పుడు మోషే తన కర్ర పైకెత్తి విశ్వాసముతో సిద్ధపడి, ఇప్పుడు చూసిన ఐగుప్తు ప్రజలను మరెన్నడూ చూడరు అని ప్రకటించాడు.
మోషే తను చేయవలసిన సిద్ధపాటు తను జరిగించాడు. అప్పుడు దేవుని మహాశక్తి ప్రత్యక్షపరచబడింది. ప్రియులారా, అపవాదికి విరోధి ఎవరు అని ఆలోచన చేస్తే ఆత్మీయముగా ఉన్నవారు వాడికి విరోధులు. మనకు శ్రమ వచ్చింది అంటే దేవుని గొప్ప మహిమ ప్రత్యక్షపరచబడే అవకాశము వచ్చినట్టే. ఈ అపవాది మనం ఎక్కడ దొరుకుతామా అని వెతుకుతూ ఉంటాడు. అదే మనము తన తంత్రాలు ఎరిగిన వారుగా ఉన్నట్లయితే మనము దొరుకుతామా? దొరకము కదా. ఇదిగో ఇదిగో 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పెను అన్న ఈ వాక్యములో మనము గమనించినట్లయితే అబ్రహాము కుమార్తె అనగానే ఒక విశ్వాసి లేదా ఆత్మీయమైన జీవితము కలిగిన స్త్రీని సాతాను బంధించాడు. ఆమె సాతానుకు దొరికింది. ఆమె 18 సంవత్సరాలు బంధింపబడినది. త్రోవ ప్రక్క నుండి వారెవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకొని పోవును అన్న వచనము ప్రకారము మనము వినిన వాక్యమును సైతము ఎత్తుకొని పోయేదిగా అపవాది ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము ఈరోజు మనకందించబడుతుండగా మన శరీరాన్ని ప్రేరేపించి ఆ వాక్యమును ఎత్తుకుపోయేదిగా అపవాది ప్రయత్నిస్తుంది. ఒకవేళ ఆ వాక్యమును ఎత్తుకుపోయే అవకాశము ఇచ్చామా, వాడి తంత్రములో పడిపోయినట్టే. వాక్యము విషయములో మనము జాగ్రత్త కలిగి ఉండాలి. ఎప్పుడు ఆ వాక్యమును మనము హత్తుకొని ఉండాలి. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను అన్న వచనము ప్రకారము గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గురించి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. కాని మరియ మాత్రము ఆ విషయములను హృదయంలో భద్రపరుచుకుంది. మనము కూడా అలాగే ఉండాలి. ఎప్పుడైతే మన హృదయంలో వాక్యమును భద్రము చేసుకుంటామో ఆ వాక్యపు వెలుగులో చీకటి ఉండదు. ఆ వాక్యపు జీవము ప్రత్యక్షపరచబడాల్సిందే. ప్రియులారా, అపవాది తంత్రాలను ఎదిరించడములో ముఖ్యమైన విధానము విత్తబడిన వాక్యాన్ని ధ్యానిస్తూ విశ్వాసముతో జ్ఞాపకము చేసుకుంటూ ఉండాలి. తద్వారా సాతాను మీ నుండి ఆ వాక్యమును ఎత్తుకుపోలేదు. యేసు ప్రభు జీవితంలో అపవాది ఎలా శోధించాడో చూస్తే అందుకు యేసు మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను అన్న వచనము ప్రకారము ఇక్కడ అపవాది ప్రయత్నము ఏమిటి అంటే, వ్రాయబడిన వాక్యము నుండి యేసును తప్పించాలి అని. మన దేవుడు మనలను ఎలా నడిపిస్తాడు అని ఆలోచన చేస్తే వాక్యము ద్వారా రక్షించి, వాక్యము ద్వారా నడిపించి, వాక్యము ద్వారానే పోషిస్తాడు. అందుకే మనము వాక్యము నుండి ఎప్పుడూ తొలగిపోకూడదు. మరొక సందర్భంలో నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను అన్న వచనము ప్రకారము యేసయ్య అపవాదికి ఎందుకు దొరకలేదు అంటే, లేఖన సత్యములను గ్రహించి అపవాది తంత్రములను ఎరిగినవాడుగా ఉన్నాడు. అయినా కూడా అపవాది తన ప్రయత్నములను మానలేదు. నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని అతనితో చెప్పెను. అయితే యేసయ్య బడి తంత్రములను ఎరిగిన వాడిగా వాక్యానుసారముగానే సమాధానము చెప్తున్నాడు. అందుకే యేసు నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను. ప్రియులారా, అబ్రహాముకు దేవుడు చెప్పిన మాట, నీ సంతానము ఇసుక రేణువుల వలె అగును, అదే మాట నమ్మాడు. ఇస్సాకును బలి ఇవ్వమన్నప్పుడు అబ్రహాము దేవుని మాటను నమ్మినవాడుగా ఆ ప్రకారము చేయడానికి సిద్ధపడ్డాడు. మన జీవితంలో వాక్యమును ఎత్తుకుపోయే అవకాశము ఇచ్చావంటే మన పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిత్యము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను అన్న వచనము ప్రకారము దేవుని వాక్యము గనక మనలో ఉంటే దేవుని మాట ఈరోజు నెరవేరకపోయినా కూడా రేపైనా నెరవేరుతుంది అనే నమ్మకముతో ఉంటాము. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్దనున్నప్పుడు నీదే గదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇక్కడ అననీయకు ఎందుకు ఆ ఉద్దేశము కలిగింది అంటే అపవాది ప్రేరణకు లోబడిపోయాడు. అపవాది ఎలా ప్రేరేపించాడు అంటే, అననీయ, తన భూమిని అమ్మాడు. అమ్మినది దేవుని కొరకు అమ్మాడు. అయితే ఈ అపవాది లోకానుసారమైన ఆలోచన తనలో పుట్టించింది. మొత్తము ఇచ్చేస్తే నీకేలాగు అని ప్రేరేపించింది. లోకములోనిదంతా మోసము, అబద్ధమే. ఈ లోకము మనకెందుకు? అవును ప్రియ సహోదరి సహోదరుడా, అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కారియోతనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. ఈ యూదా యేసు యొక్క శిష్యుడు. అయితే యూదా బలహీనత ధనము. ఆ బలహీనతను ఆసరాగా చేసుకుని సాతాను యూదాలో ప్రవేశించాడు. ప్రధాన యాజకులు యేసును బంధించాలని చూస్తున్న సమయంలో యూదా బలహీనతను సాతాను ఉపయోగించుకున్నాడు. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి గొనగా అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఉపవాసములో ఉన్నప్పుడు సాతాను ప్రయత్నించలేదు, కాని ఆకలి గొన్నప్పుడు ప్రయత్నించింది. ఈ మూడు విషయాలను గనక ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు జాగ్రత్త పడితే ఆత్మానుసారముగా దేవుని కుమార్తెగా కుమారునిగా మనమున్నంత కాలము సాతాను ప్రయత్నించిన ప్రతిసారి మనమే విజయము పొందేవారిగా ఉంటాము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలలెత్తుకొనుడి, మీకు విడుదల సమీపించి ఉన్నదనెను అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు తల దించుకోవద్దు, మీ తలలు ఎత్తుకోండి, ధైర్యము తెచ్చుకోండి అని ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియులారా, ఎంతమంది ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ పరిస్థితులను బట్టి తలదించుకొని జీవిస్తున్నారో, ఎంతమంది అవమానముతో తలదించుకున్నారో, ఎంతమంది ప్రతి ప్రయత్నములో ఓడిపోయి సిగ్గుతో తలదించుకొని ఉన్నారో, ఇక నా జీవితం బాగుపడటము సాధ్యము కాదు, నా ఆర్థిక పరిస్థితి కూలిపోయింది, నా మానసిక స్థితి కృషించిపోయింది, ఇక కుమిలిపోవడము తప్ప ఏమీ లేదు, ఎంత కూలిపోవాలో అంతగా కూలిపోయింది, ఎంతగా నాశనమవ్వాలో అంతగా నాశనమైపోయిందని అవమానముతో భారముతో తలదించుకొని జీవిస్తూ ఉన్నారా? ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మను లేవనెత్తుకొనుడి అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఇక్కడ భక్తుడు సెలవిచ్చిన మాట పురాతనమైన తలుపుల్లారా అంటే చితికిపోయిన, చీకిపోయిన, పాడైపోయిన బ్రతుకు లేదా నలిగిపోయిన జీవితము కలిగిన వారితో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇక నా జీవితం అంతా అయిపోయింది అనుకున్న స్థితిలో ఉన్న నీవు నిరీక్షణతో, విశ్వాసముతో దేవుని వైపు మీ తలలు ఎత్తుకున్నట్లయితే, మీ తలలు ఎత్తి దేవుని వైపు చూసినట్లయితే మీ యొక్క కూలిన స్థితి నుండి మహిమగల స్థితిలోనికి ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు వెళ్ళబోతున్నావని నీ పడిపోయిన స్థితిని బట్టి తలంచుకోవద్దు. నిరీక్షణతో నీ తల ఎత్తుకో. తల దించుకున్నట్లయితే నీవు ఓటమిని అంగీకరించినట్లే, సాతానుకు అవకాశమిచ్చినట్లే. ప్రియులారా, మీ ప్రయత్నముతో నీవు ఓడిపోయి తల దించుకున్నావేమో, అయితే మహిమగల రాజు యొక్క గృహ ప్రవేశముతో నీ జీవితము సమస్తము మారిపోబోతుంది. ఆ బలశౌర్యము గల రాజు ప్రవేశిస్తే నీ జీవితములో ఇక బెంగ పడవలసిన అవసరము లేదు, దిగులు పడవలసిన అవసరము లేదు, తల దించుకోవలసిన అవసరము లేదు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఏ పాపము వలన, ఏ సమస్యను బట్టి నీవు తల దించుకొని ఇంతవరకు జీవించావో తప్పక దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన నీకు విడుదలను ఇవ్వబోతున్నాడు. ఏ వ్యాధిని బట్టి నువ్వు అవమానించబడి తల దించుకొని తిరుగుతున్నావో దేవుడు నిన్ను తలెత్తుకునేలా చేయబోతున్నాడు. నీవెదుర్కొన్న పరిస్థితిని బట్టి నలుగురి మధ్యలో అవమానాన్ని ఎదుర్కొన్నావేమో, ఎక్కడ నీవు తల దించుకున్నావో, ఎక్కడ నీవు పడిపోయావో అక్కడే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ నూతన దినములో నిన్ను తల ఎత్తుకునేలా చేసి నీకు విడుదలను ఇవ్వబోతున్నాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, హన్నా అనేక సంవత్సరములు గర్భఫలములు లేక కుటుంబము మధ్యలో, సమాజము మధ్యలో, చుట్టుపక్కల వారి మధ్యలో తల దించుకొని కృషించిపోయి కన్నీటితో వేదనతో ఇక నా జీవితము అయిపోయిందేమో, ఇక ఏ విధంగానే నేను నా జీవితాన్ని ముగించాలేమో అనుకుంటూ ఉంది. అయితే ఆమె ప్రభు మీద ఆధారపడింది. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మోకరించి తన హృదయాన్నంతా కన్నీటితో కుమ్మరించుకుంది. తన మనసులో బాధంతా ప్రభువుకు విన్నవించుకుంది. ఆ కన్నీటి ప్రార్థనను త్రోసివేయని దేవుడు వెంటనే హన్నా ప్రార్థనకు జవాబిచ్చాడు. హన్నా గర్భాన్ని తెరిచాడు. ఒక గొప్ప ప్రవక్తను హన్నాకు దయచేశాడు. అదే విధముగా మగ్దలేనే మరియా పాపములో పట్టుబడింది. పాపి, వ్యభిచారి అని అందరూ కూడా తనను హేళన చేస్తూ ఉన్నారు, రాళ్లతో కొడుతూ ఉన్నారు. భయంకరమైన అవమానముతో తలెత్తుకోలేక దిగులుతో, కన్నీటితో, వేదనతో వెళుతూ ఉంది. అయితే మగ్దలేనే మరియా యేసు ప్రభు వారిని చేరుకుంది. పరిశుద్ధుడు, నిష్కలంకుడు, నిర్దోషి అయిన మన ప్రియ యేసు క్రీస్తు ప్రభువారు మగ్దలేనే మరియను అవమానము నుండి విడిపించాడు, పాపము నుండి విడిపించాడు, పరిశుద్ధమైన జీవితాన్ని ప్రసాదించాడు. ఇక నుండి నీవు పాపము చేయవద్దు, నీ జీవితాన్ని పరిశుద్ధముగా ఉంచుకో అని చెప్పి పరిశుద్ధపరిచాడు. ఎక్కడైతే అవమానించబడిందో, ఎక్కడైతే పాపి అని అనిపించుకుందో, ఎక్కడైతే పాపిగా పిలువబడిందో, ఎక్కడైతే హేళన పొందిందో, ఎక్కడైతే రాళ్లతో దెబ్బలు తిన్నదో అక్కడే ప్రభు తన జీవితాన్ని బాగు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అనేక మంది మధ్యలో నిలబెట్టాడు. ఈరోజు జీవాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఏ విషయాన్ని బట్టి తలదించుకున్నావో, ఏ విషయాన్ని బట్టి బెంగపడుతూ తలదించుకొని కుమిలిపోతూ దిగులు పడుతూ ఉన్న ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నారు. ఎంత మాత్రము భయపడకు, నిన్ను తలెత్తుకునేలా చేస్తాను అని ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వింటున్న నీవు దిగులు పడుతూ తలదించుకొని ఉండవద్దు. కానీ బలశౌర్యము గల రాజును పిలువు, మహిమ గల రాజును ఆహ్వానించు. నీ జీవితంలోనికి, నీ కుటుంబంలోనికి ఆయన నీ జీవితంలోనికి వచ్చి పడిపోయిన నీ జీవితాన్ని లేవనెత్తుతాడు. తల దించుకొని ఉన్న నిన్ను తల ఎత్తుకునేలా తిరిగి చేస్తాడు. ఆయన నీ కుటుంబంలోనికి వచ్చి నీ పడిపోయిన నీ కుటుంబాన్ని ఈ నూతన దినములో లేవనెత్తబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడైతే నీవు పడిపోయావో, ఏ పాపము విషయములో కుమిలిపోయావో, నా జీవితం అంతా అయిపోయింది అని అనుకోవద్దు. ప్రభుకి ఈరోజు నీ జీవితాన్ని సమర్పించుకో. ఆయన చేతిలో నీ జీవితాన్ని పెట్టు. తప్పకుండా అనేక మంది మధ్యలో నిన్ను ఒక స్తంభముగా నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈరోజు అందరూ కూడా హృదయపూర్వకముగా మహిమగల రాజును మన గృహాల్లోనికి ఆహ్వానిస్తాం. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు విరిగి నలిగిన పరిస్థితిలో ఉంటే ఈరోజు దేవుని సన్నిధిలో మోకరించి, దేవా, విరిగి నలిగిన నా హృదయమును బాగు చేయవా అని ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితముగా కృంగిన నిన్ను లేవనెత్తి ఆత్మీయముగా ఆనంద తైలముతో నింపుతాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికిని ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మీ అమూల్యమైన వాగ్దాన వచనాన్ని మాతో మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తల దించుకొని ఉండకండి, మీ తలలు ఎత్తుకోండి, మీకు విడుదల సమీపించింది, ఎంత మాత్రము భయపడకండి అని రోజు వాగ్దానము చేశారు. అయ్యా, ఎంతమంది వాగ్దానాన్ని నమ్ముతున్నారో పరిశుద్ధాత్ముడా, అందరి జీవితాల్లో వాగ్దానాన్ని నెరవేర్చండి. వారెక్కడ తల దించుకొని ఉన్నారో, ఎక్కడ పడిపోయిన స్థితిలో ఉన్నారో, ఏ విషయంలో కృంగిపోతూ సిగ్గుతో ఉన్నారో ప్రతి సిగ్గు నుండి విడుదలను ప్రకటిస్తున్నాను. యేసు నామములో ప్రతి అవమానము నుండి విడుదల కలుగునుగాక. యేసు నామములో ప్రతి నింద, ప్రతి వేదన కొట్టివేయబడునుగాక. ఎందుకంటే సిలువలో మా యేసు మా కొరకు తలదించుకొని నిందలు అనుభవించారు, మా కొరకు అవమానపడ్డారు, మా అవమానాన్ని ఆయన భరించారు, మా నిందను ఆయన భరించారు, మా సిగ్గును ఆయన భరించారు. కాబట్టి మేము విడుదల పొందుకోవడానికి అర్హులముగా ఉన్నాము. మేమిక తల దించుకోవలసిన అవసరము లేదు, మేమిక సిగ్గు పడవలసిన అవసరము లేదు. యేసును బట్టి మేము తల ఎత్తుకొని తిరుగుతున్నామని తండ్రి ఈరోజు ఎంతమంది విశ్వసించి ప్రార్థిస్తున్నారో దించుకున్న తలలన్నీ కూడా ఎత్తబడునుగాక. ఏ పాపము వారిని తల దించుకునేలా చేసిందో ప్రతి పాపము నుండి విడుదలను ప్రకటిస్తున్నాను. ఏ అప్పు బాధలు, ఏ ఆర్థిక సమస్య వారిని తల దించుకునేలా చేసిందో ప్రతి ఆర్థిక సమస్య నుండి విడుదలను ప్రకటిస్తున్నాను. యేసు నామములో ఏ అసమర్థత, ఏ జ్ఞానహీనత, చదువు లేని పరిస్థితి, ఉద్యోగం లేని పరిస్థితి, గర్భఫలం లేని పరిస్థితి వల్ల ఇంకా వివాహము కాలేదని నింద, ఈ విధముగా అనేకమైన నిందలు ఎంతమంది మోస్తూ ఉన్నారో తండ్రి, ప్రతి అవమానమును కొట్టివేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలు. ప్రతి నిందను కొట్టివేస్తున్నందుకే మీకే వందనాలు. నిన్ను కలిగిన వారు ఎవరికి తలదించుకోవలసిన అవసరము లేదు. అయ్యా, ఈరోజు నిన్ను వారి జీవితాల్లోకి, వారి కుటుంబాల్లోనికి ఆహ్వానించుకున్న ప్రతి కుమార్తె, ప్రతి కుమారుడు ఇది మొదలుకొని తలెత్తుకొని జీవిస్తున్నారు. ఎందుకంటే పాపము నుండి విడుదల పొందుకున్నారు, శాపము నుండి విడుదల పొందుకున్నారు, వ్యసనాల నుండి విడుదల పొందుకున్నారు, రోగము నుండి విడుదల పొందుకున్నారు, అవమానాల నుండి, నిందల నుండి విడుదల పొందుకున్నారు, ఆర్థిక సమస్యల నుండి విడుదల పొందుకున్నారు, ప్రతి దాని నుండి కూడా విడుదల పొందుకున్నారు. కాబట్టి ప్రియ పరలోకపు తండ్రి, నిన్ను బట్టి తల ఎత్తుకొని జీవిస్తున్నారు. అయ్యా, నీకే మహిమ, నీకే ఘనత. తండ్రి, ఎంతమంది బంధకాల్లో ఉన్నారో, ఎంతమంది కోర్టు కేసులతో బాధపడుతున్నారో, ప్రతి అవమానము, ప్రతి బంధకము, ప్రతి నింద, ప్రతి కేసు నుండి కూడా విడుదల మీ నామములో ప్రకటిస్తూ త్వరలోనే అద్భుతకరమైన విజయము ప్రతి కుటుంబంలో మీరు దయచేస్తున్నందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నా ఆత్మీయ కుటుంబము ప్రత్యేకముగా ఈరోజు నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. ఈ దినము వారు ప్రారంభిస్తూ ఉండగా వారు ప్రారంభించే ప్రతి పని సఫలపరచండి. అయా, వారు వెళ్ళే ప్రతి చోట మీరు తోడుగా ఉండండి. వారి ప్రతి కార్యమును మీరు సఫలపరిచి వారి వ్యాపారమును, వారి పంట పొలాలను అభివృద్ధి చేయండి. వారి ఉద్యోగాల్లో తోడుగా ఉండండి. వారి పని పాట్లలో తోడుగా ఉండండి. అయా, చదువుతున్న బిడ్డలకు జ్ఞానము దయచేయండి. పరీక్షల బిడ్డకు తోడుగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నాలను సఫలపరచండి. వివాహ ప్రయత్నాలను సఫలపరచండి. ఎవరైనా అనారోగ్యముతో ఉంటే తండ్రి వారందరికీ శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాను. తండ్రి, నమ్ముట వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చావు. కాబట్టి అయ్యా, నమ్మిన వారందరి జీవితంలో మీ మహిమ కలుగులాగున అటువంటి గొప్ప కృప, ధన్యత ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రతి బిడ్డకు దయచేసి మీరే ఘనత, మహిమ ప్రభావాలు పొందమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.